మెదక్ ఎమ్మెల్యే Mynampally Rohith సారు పదేండ్ల కారు పార్టీ ఏలుబడిలో మాజీ సీఎం కేసీఆర్ సార్ని గజగజలాడిచ్చిండట. కేసీఆర్ సార్ను చూసి భయం కూడా పడలేదట. అగో అప్పుడు Mynampally Rohith sir Medak M L A కూడా కాదా, అసొంటిది సార్కి ఎందుకు భయపడలేదని అంటుండు. ఇప్పుడు ఈ ముచ్చట ఎవరన్నారంటారా, మీరే చూడుర్రి.
నేను ఎవ్వని భయపడ్డాను కాదు. అర్థమైందా? కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉద్యమం గెలవలేడా మెదక్? అర్థమైందన్న? చేసేస్తాడు.
అగో ఇన్నరా, మల్కాజ్గిరి మాజీ మంత్రి మైనంపల్లి హనుమంతరావు సార్ రాజకీయ వారసుడు మైనంపల్లి రోహిత్ సార్ ఏమంటుండో, అయ్యా రోహిత్ సారు, మరి మీరు కేసీఆర్ సార్నే ఉచ్చబోయించిన వాళ్ళైతే ఇప్పుడు మరి ఎవరిని ఓపిద్దామనుకుంటుంటారు సారు? మీ అయ్యా మైనంపల్లి హనుమంతరావు సార్ ఇట్లనే మాట్లాడమని చెప్పిండా సారు, వాడు వీడు అని? ఒక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ను పట్టుకొని ఇట్లా వాడు వీడు ఉచ్చబోయించుడు అనేది ఇది రాజకీయ భాషనేనా సారు? మీరు అంత ఉచ్చబోయించేటోళ్ళు అంత పని చేసేటోళ్ళే అయితే మొదలు ఎన్నికల ముంగటిచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేయండి సారు. ఓదిక్కు అన్నదాతలు అవస్థలు పడుతుండ్రు, మహిళలు మస్తు తిప్పలు పడుతుండ్రు, వాళ్ళందరి బాధలు వాపుంటారు సారు. అప్పుడు అందరిని ఉచ్చబోయెద్దురు, లేకపోతే ఏమైనా ఎద్దురు కానీ అంటుండ్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.